పోక పోక పోయినాం మల్యాలకి చాలా రోజుల తర్వాత. వదిలిపెడతారా ఇక, అక్కడనే లాక్ చేసిర్రు నిన్న. ఇవాళ పొద్దునన్న వెళ్దామని అనుకుంటే మా చిన్న మామయ్య రాత్రికి రాత్రే ప్లాన్ చేసిండు, ఎల్లమ్మ కాడ కోడిని కోసుకురావాలి అని. మేము మా అక్క వాళ్ళ ఇంటికాడ వండుకుంటే మబ్బుల్నే ఉరికొచ్చిండు. ఉండూరి రాకేష్కి ఫోన్ చేస్తా అని రాకేష్కి ఫోన్ చేసిండు. కథం ఈ ప్లాన్ చేసిర్రు. మల్యాల ఎక్స్ రోడ్డుకును మల్యాల ఊళ్ళకు మధ్యలో ఉంది ఈ ఎల్లమ్మ టెంపుల్. వాళ్ళు పొద్దున్నే వచ్చి బోనం, కొబ్బరికాయ, కోడి అన్ని పనులు చేసుకున్నారు. మేము లాస్ట్కు చికెన్ పొయ్యి మీద పడే టైంకి వచ్చినాం. అయితే వీళ్ళు మా పెద్దమ్మమ్మ ముగ్గురు కొడుకులు అన్నట్టు. ఏ ఫంక్షన్ జరిగినా ముగ్గురు కొడుకులు అన్నిటికీ అటెండ్ అవుతారు. ఇగో ఈమె ఇంకో అమ్మమ్మ. అందరి ఇల్లు దగ్గర దగ్గరనే ఉంటాయి. రెండిటి వరకు వంట అయింది, మూడిటి వరకు తినుడు అయింది. ఇటు నుంచి ఇటే బస్ ఎక్కినాం. వచ్చే వరకు మా డాడీ రోడ్డు మీద రెడీగా ఉన్నాడు. అక్కడ ఇంట్లో ఎన్ని బోళ్ళు వాసన పట్టించిండో, తిన్నే తినుకుంటా అన్నే పెడతాడు. ఎన్ని రోజులన్నా కానీ, అవి ఎన్ని బోళ్ళన్నా కానీ, ఎన్ని గంజులన్నా కానీ అట్నే వాసన పడతాయి. మా మాలుగాడు వండుకున్నాడు ఆటోలోనే. ముందు వాళ్ళని ఎక్కించుకొని బండి వేయింది. తర్వాత మేము పవి పోయినాం. అంటాం కానీ ఈ ఊళ్ళు తిరుగుడు పెద్ద తలకాయ నొప్పి కదా. తిరిగి వచ్చే వరకు మళ్ళీ బోలు బోలు జాగల, ఇల్లు ఇల్లు జాగలు ఉండకపోతే చిన్న బీపీ లేవది. అంతే కదా, ఏమంటారు? కామెంట్ చేయర్రి.